శ్రీరామ్ జై శ్రీరామ్. శ్రీహాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భటంచున్ ప్రభాతంబు సాయంత్ర నీ నామ సంకీర్తనల్జే నీ రూపు వర్ణించి నీ మీదనే దండకంబొక్కటింజేయును చేయించి నీ మూర్తి నింగా నీ అందమున్నెంచి నీ దాస దాసుండనై రామ భక్తుండనై నిన్ను నీ గొల్చెదన్ నీ కటాక్షంబునం చూచితే వేడుకంజేసి నా మురాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్. దయాశాలి వై జూచితే దాతవై బ్రోచితే దగ్గరు నిల్చితే తొల్లి సుగ్రీవునికిన్ మంత్రి వై సామి కార్యార్థి వయ్యుండి శ్రీరామ సౌమిత్రులంజూసి వారిన్ విచారిన్ సర్వేసు పూజించి యవ్వాను బంటు గావించి యవ్వాలి నింజం కాకుస్థ సామి నిందయ దృష్టి వీక్షించి కిందకే చెంచి శ్రీరామ కార్యార్థి వై లంకకే తెంచియున్ లంకినిం జంపియున్ లంకనున్ గాల్చి భూమి జంచూసి ఆనంద ముప్పొంగ నా ఉంగరం విచ్చి ఆ రత్నముందె శ్రీరామునుకిచ్చి సంతోషమున్ గూర్చి సుగ్రీవుడా యంగద జాంబవంతాదులన్గూడి ఆసేతులంద వానరా నీకముల్ మూకలై ద్రైతులంజుంచగా నారావణుండంత కాలాగ్ని రూపోగ్నుడే కోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తి నింజే యా లక్ష్మణున్మూర్తి నొందింపగా నప్పుడే పోయి సంజీవి నిందెచ్చి సౌమిత్రి నింకి ప్రాణంబు రక్షించియన్ కుంభకర్ణాదులన్ వీరులన్ బోరి శ్రీరామ బాణ వారందనిన్ రావణున్ జంపగానంత లోకంబులానందమయ్యున్ నవ్వేలలన్ విభీషణకున్ వేడుకన్ డోడు కన్వించి పట్టాభిషేకంబు చే సీతామహాదేవి నిందెచ్చి శ్రీరాముతో తెచ్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకం సారంభమై ఉన్న నీకన్న నాకెవ్వరున్ గుర్మిలేరంచు మన్నించిన రామభక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తన చేసినన్ పాపముల్ బాయవే కేశముల్ ధీర భాగ్యముల్ గల్గవే సామ్రాజ్యముల్ సర్వ సంపద్విశేషంబులన్ గల్గ వానరాకార ఓ భక్త మందార ఓ పుణ్య సంచార ఓ వీర ఓ వీర నీవే సమస్తంబున వజ్రదేహంబునందాసి శ్రీరామ శ్రీరామయనుచున్ మన పూతమై మెప్పెడం తప్పకన్ జివ్వయం దుండియన్ దీర్ఘ ద్రేహానం సంచారి వై రామ మామాంకిత ధ్యాని బ్రహ్మ వై బ్రహ్మ తేజంబునన్ బుట్టి దేవా హనుమంత ఓంకార తంబులన్ క్రూర సర్వగానీకముల్ భూత భేతాల సంగించి పైశాచులన్ చాకినిన్ డాకినిన్ మోయి తద్దయంబులన్ రోమ కండంబులన్ దృంచి కాలగ్ని రూదండమై బ్రహ్మాండమై ప్రభాసితంబైన నీ దివ్య తేజంబునన్ చూసితే నా ప్రేమ పునర నరసింహ యటంచున్ దయదృష్టి వీక్షించి నన్నేలు నా సామి నాదా నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే ప్రపున్నార్తి హరి నమో వాయుపుత్ర నమస్తే నమస్తే నమః. జై బజరంగ్ బలి హనుమాన్ की జై, జై పవనపుత్ర హనుమాన్ की జై, మోచన హనుమాన్ की జై, జై శ్రీరామ్.